హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సంధులలో ఒక భాగమైనటువంటి సంస్కృత సంధుల నుండి సవర్ణదీర్ఘ సంధి అనే ఒక సంధి గురించి వివరంగా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. శ్రద్ధగా విని చూసి నేర్చుకోండి. ఈ వీడియో చూసే ముందు ఇప్పటి వరకు మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు మొత్తం పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి, సరేనా?
సవర్ణదీర్ఘ సంధి. సవర్ణమనగా సమానమైన వర్ణము అని, సవర్ణాచ్చు అనగా సమానమైన అచ్చు అని అర్థము. ఈ సంధిలో సవర్ణమైన అచ్చులు దీర్ఘముగా వచ్చుట వలన దీనికి ఈ పేరు వచ్చినది. సూత్రము: ఆ ఈ ఊరులకు సవర్ణాచ్చులు పరంబగునప్పుడు వాని దీర్ఘంబులు ఏకాదేశంబగును. అనగా ఆ ఈ ఉ అరు అనువానికి సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు క్రమముగా అనగా వరుసగా ఆ అచ్చుల యొక్క దీర్ఘాక్షరములు ఆదేశంబగును. అనగా మొదటి పదం చివర ఆ కాని ఆ కాని ఉండి రెండవ పదం మొదట ఆ కాని ఆ కాని పరమైతే ఆ అనునది వస్తుంది. మొదటి పదం చివర ఈ కానీ ఈ కానీ ఉండి రెండవ పదం మొదట ఈ కానీ ఈ కానీ పరమైతే ఈ అనునది వస్తుంది. మొదటి పదం చివర ఉ కానీ ఊ కానీ ఉండి రెండవ పదం మొదట ఉ కానీ ఊ కానీ పరమైతే ఊ అనునది వస్తుంది. అలాగే మొదటి పదం చివర అరు కానీ అరూ కానీ ఉండి రెండవ పదం మొదట అరు కానీ అరూ కానీ పరమైతే అరూ అనునది ఆదేశంగా వస్తాయి. ఇలా రావడాన్ని సవర్ణ దీర్ఘ సంధి అని అంటారు. పూర్తిగా చెప్పాలంటే, ఇంకా పూర్తిగా వివరంగా చెప్పాలి అంటే ఏ అక్షరముకి ఏ అక్షరం పరమైతే ఏ అక్షరం వస్తుందో అనే దాన్ని ఇక్కడ వివరించడం అనేది జరిగింది. ముందు ఆ అనే అక్షరం గురించి తీర్చుకున్నాము, చూడండి ఇక్కడ కనిపిస్తుంది. దాని తర్వాత ఈ అనే అక్షరము, దాని తర్వాత ఉ అనే అక్షరము, దాని తర్వాత అరు అనే అక్షరము మనకు ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు ఒక ఉదాహరణ మీకు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. రామ ప్లస్ అనుజుడు అనే ఒక రెండు పదాలను తీసుకొని సంధి చేసినట్లయితే ఇక్కడ ఏమన్నాడు సంధి సూత్రంలో? ఆ ఈ ఊరులకు సవర్ణాచులు పరమైనప్పుడు వాని దీర్ఘములు ఏకాదేశం బగును అన్నాడు. కానీ సంధి సూత్రం ఏంటి?
పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు ఏకాదేశంబగును. అర్థమైంది కదా? అంటే పరస్వరం వస్తుంది, సంధి సూత్రం చేత పరస్వరం వస్తుంది. ఈ సూత్రం చేత ఆ పరస్వరం కాస్త దీర్ఘాక్షరంగా మారుతుంది. ఎలా మారుతుంది చూడండి. ఇక్కడ పూర్వస్వరము పరస్వరము అనే దాన్ని వివరించి విడదీసి చెప్పడం అనేది జరిగింది ఈ పార్ట్లో. దాని తర్వాత ఈ సూత్రం చేత ఆ అనే అక్షరం రావడం అనేది జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఈ రామ్ ప్లస్ ఆ కలిసిపోతే రామ అవుతుంది, నుజుడు మిగులుతుంది. రామ నుజుడు ఈ రెండు శబ్దాలు కూడా కలిసిపోతే రామానుజుడు అనే రూపం ఏర్పడుతుంది. అర్థమైంది కదా? రామ ప్లస్ అనుజుడు అనేది రామానుజుడుగా ఎలా మారిందో. ఇప్పుడు అలా కవి ప్లస్ ఇంద్రుడు కవీంద్రుడు అనే రూపము, భాను ప్లస్ ఉదయము భానోదయము అనే రూపము, మాతృ ప్లస్ రుణము మాతృణము అనే రూపం కూడా ఇలానే ఎలా ఏర్పడ్డాయో మీకు వివరంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక దీని యొక్క ఉదాహరణలు అంటే సవర్ణ దీర్ఘ సంధి యొక్క ఉదాహరణ అనేవి కావాలనుకుంటే పాఠం చెప్పేటప్పుడు అప్పుడు పాఠంలో ఉన్నటువంటి సవర్ణ దీర్ఘ సంధి ఉదాహరణలన్నీ కూడా చెప్పుకోవడం అనేది జరుగుతుంది.